Hi friends, welcome to our channel. Lakshmi అందరూ కూడా బయలుదేరి సిద్ధు దగ్గరికి వెళ్తూ ఉంటారు. సిద్ధు అంబికకి ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటాడు. నిన్ను మళ్ళీ ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని కోపడుతూ ఉంటుంది. విను నేను చెప్పేది, లక్ష్మి ఇటు చారుకేశవ విహారి అందరూ కూడా నా దగ్గరికి వస్తున్నారు అని చెబుతూ ఉంటాడు. వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. డబ్బులు నాకు దగ్గర ఉన్నాయని తెలిసిపోయిందేమో అని చెప్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు నువ్వు మొత్తం నిజం చెప్పేస్తావా? వాళ్ళు వస్తే నన్ను మాత్రం ఇరికిచ్చొద్దు, నా పేరు మాత్రం చెప్పొద్దంటూ బెదిరిస్తూ ఉంటుంది. నేనేమీ చెయ్యలేను, వాళ్ళు వచ్చి మాత్రం నన్ను నిలదీస్తే, నన్ను కొడితే నేను నీ పేరు చెప్పేస్తానంటూ బెదిరిస్తూ ఉంటాడు. నా పేరు చెప్పావంటే నిన్ను మామూలుగా వదిలిపెట్టను, బా జాగ్రత్తగా ఉండు అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే చారుకేశవ, లక్ష్మి, ఎస్ఐ, విహారి అందరూ కూడా సిద్ధు దగ్గరికి వస్తారు. ఎస్ఐ సిద్ధును పట్టుకొని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. డబ్బులు ఏం చేసావురా అని చెప్పి అడుగుతూ ఉంటారు. డబ్బుల నాకేం తెలుసు, నాకు ఎవరు తెలియదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా అంటూ తనని కొడుతూ ఉంటారు సిద్ధుని. ఇక తర్వాత లక్ష్మి లోపలికి వెళ్ళి గది అంతా వెతికి డబ్బుల బ్యాగ్ని బయటకు తీసుకువచ్చి సిద్ధు ఎదుట పెడుతుంది. మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ డబ్బులు ఎక్కడివి అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్తావా లేదా అంటూ కొడుతూ ఉంటారు సిద్ధుని. ఇంకప్పుడు విహారి ప్రశ్నిస్తూ ఉంటాడు. నిన్నేమీ చెయ్యము, మర్యాదగా నువ్వు నిజం చెప్పేసేయ్ అని బెదిరించటంతో ఇక సిద్ధు భయపడి నిజం చెప్పేస్తూ ఉంటాడు. విహారి, లక్ష్మి ఆశ్చర్యపోయి వింటూ ఉంటారు. అక్కడ సిద్ధు నిజంగానే అంబిక పేరు చెప్పేస్తున్నాడా? ఇదంతా చేసింది అంబిక అని తెలిసిపోతుందా విహారికి? ఇక లక్ష్మి, విహారి ఏం చేయబోతున్నారు? ఇటు పక్కన ఎస్ఐని తీసుకువెళ్ళి ఇక అంబిక గుట్టు రట్టు చేస్తారా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.